సౌందర్య వెంకటేష్ కట్నం డబ్బులు తీసుకురమ్మని ఇందుని వెలగొట్టేయటంతో ఇందు ఏడుస్తూ ఒక చోట బెంచ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఏంటి ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది అమ్మ అన్న నెంబర్ నుంచి ఫోన్ వస్తున్నా కూడా ఫోన్ తీయకుండా ఏడుస్తూ ఉంటుంది అయితే అప్పుడే కొంతమంది రౌడీలు ఇందు దగ్గరకి వచ్చి ఏ ఏంటి నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉన్నావు నాతో నాతో వచ్చేవే అంటూ అలా టీస్ చేస్తూ ఇందుని లాక్కు వెళ్తూ ఉంటారు నన్ను వదలని రాని అని వేడుకుంటూ ఉంటుంది ఆయన కూడా రౌడీలు ఇందుని అక్కడ అక్కడ ఉన్న ఒక పాత ఇంటిలోకి లాక్కు వెళ్తూ ఉంటారు ఇందుని పెద్దుకుంటూ అప్పుడే అక్కడికి పరిగెత్తుకుంటూ చెర్రి వస్తాడు అయితే ఇందు చెప్పిన ప్లేస్ లో ఇందు లేకపోవటంతో ఇందు ఇక్కడ నుంచే కదా నాకు ఫోన్ కాల్ చేసింది ఇక్కడెక్కడా లేదు ఇందు కనిపించట్లేదు ఏంటి అసలు అసలు ఇందు ఏం చేసుకుందో ఏంటో చచ్చిపోతానని చెప్పింది కదా అని చెర్రి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ఇందు ఇందు అని గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటాడు అప్పుడే రౌడీలు ఇందుని బలంకారం చేయటానికి అక్కడ ఒక చోట నిలబెట్టి బలాత్కారం చేస్తూ ఉంటారు అది చూసేసిన చెర్రీ రే అంటూ గట్టిగా అరుస్తూ ఇక రౌడీల దగ్గరికి కుమ్మేయడానికి వచ్చేసి వాళ్ళని చితకొట్టు ఉంటాడు అయితే రౌడీలు చాలా మంది ఉండటం వల్ల చెర్రీ వాళ్ళ చేతిలో దెబ్బలు తింటూ ఉంటాడు హిందూ నువ్వు పారిపో పారిపో అని చెర్రీ చెప్తూ ఉంటే చెర్రీ దెబ్బలు తింటున్నాం హిందూ చూడలేక బాధపడుతూ నిన్ను వదిలేసి ఎలా వెళ్ళను అని ఏడుస్తూ ఉంటుంది నా గురించి వాళ్ళ తర్వాత హిందూ నువ్వు వెళ్లిపో అని చెర్రి అరుస్తూ ఉంటాడు అప్పుడు హిందు పారిపోతూ ఉంటుంది సరిగ్గా అప్పుడే గగన్ అక్కడికి వచ్చి పారిపోతున్న ఇందు చేయి పట్టుకొని ఇక రౌడీలని కుమ్మేస్తూ ఉంటాడు అలా గగన్ చేతిలో వాళ్ళందరూ దెబ్బలు తిని అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతారు ఇక చెర్రి చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే ఇందు మాత్రం ఏడుస్తూ ఉంటుంది అసలు నువ్వు ఇప్పుడు చనిపోవాలన్నంత నిర్ణయం ఎందుకు తీసుకున్నావమ్మా నీకు అంత కష్టం ఏమొచ్చింది చెప్పు చెప్పిందో అని గగన్ ఏడుస్తున్న ఇందు తలని పైకెత్తి మరీ అడుగుతూ ఉంటాడు మా అత్తయ్య మామయ్య కట్నం డబ్బు డబ్బుల కోసం అని జరిగిన విషయం మొత్తం కూడా ఇందు వివరిస్తుంది అత్తయ్య ఇస్తానన్న కట్నం డబ్బులు ఇవ్వలేదు భర్త వదిలేసిన ఆడదానిగా నాకు జీవితాన్ని వెళ్ళబుచ్చటం ఇష్టం లేదు అందుకే నేను చచ్చిపోవాలనుకున్నాను అని ఇందు తన నిర్ణయం చెప్పటంతో గగన్ ఇందు వైపు చాలా జాలిగా చూ ప్రేమగా చూస్తూ ఉంటాడు మరి గగనే ఆ కట్నం డబ్బులు ఇచ్చి ఇందుని ఇంట్లో దిగబెట్టడా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం